ఓం నమః శివాయ. యజ్ఞోపవీతాన్ని ఎవరెవరు ధరించవచ్చు? యజ్ఞోపవీతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని ధరించినటువంటి వారందరూ కూడా కొన్ని కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించవలసిందే. బ్రాహ్మణులైతే 8వ ఏట ఉపనయన సంస్కారం అయిన తర్వాత మాత్రమే యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. అక్కడి నుంచి స్మార్తం నేర్చుకోవడం, అలాగే వేదం నేర్చుకోవడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క యజ్ఞోపవీతం ధరించినటువంటి వారందరూ కూడా సంధ్యావందనం తప్పనిసరిగా చేసుకోవలెను, గాయత్రీ జపం తప్పనిసరిగా చేసుకోవలెను. ఆ రకంగా చేసుకుంటేనే ఆ యజ్ఞోపవీతానికి ఒక విశిష్టత, ఒక శక్తి కూడా, ఒక గాయత్రీ మాత యొక్క శక్తి కూడా ఆవహించి ఉంటుంది. అలాగే యజ్ఞోపవీతం వేసుకున్నటువంటి వారందరూ కూడా మద్య మాంసాలు కూడా ముట్టరాదు. అలాగే ఇతరులకైతే మద్య మాంసాలు కూడా ఎక్కువగా సేవిస్తూ ఉంటారు కనుక మిగతా వారు కాకుండా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మాత్రం ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. ఓం నమః శివాయ.